ఈరోజు నేను చెప్పే కొన్ని పాయింట్స్ మిమ్మల్ని కొంచెం థింక్ చేసేలాగా చేసే కాన్సెప్ట్ అండి. ఇది ఏదో టెక్నికల్ సంబంధించింది కాదు, కొంత మోటివేషనల్ వీడియోగా మీరు కన్సిడర్ చేసుకోండి. లైఫ్లో సెటిల్ అవ్వాలి అనే ఒక టాపిక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, అప్ టు మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసే వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయరు, ఎవరు మిమ్మల్ని ఏ క్వశ్చన్స్ రైజ్ చేయరు. వన్స్ మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిందంటే అప్పటి నుంచి మీకు అసలు మెయిన్ స్టోరీ అయితే స్టార్ట్ అవుతుందండి. మోస్ట్ ఆఫ్ the candidates మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఏంటి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, మరి లైఫ్లో సెటిల్ అవుతావా లేదా, ఎప్పుడు లైఫ్లో సెటిల్ అవుతావు, ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎలాంటి జాబ్స్ ట్రై చేస్తున్నావు, ఇలాంటివి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రైజ్ అవుతుంటాయి. మరి ఎవరు ఎక్కువగా లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఎక్కువగా స్ట్రగుల్ అవుతుంటారంటే, ఫస్ట్ది ఏంటంటే వాళ్ళు ఎలాంటి టార్గెట్, ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్ లేని వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ఎక్కువ స్ట్రగుల్ అవుతుంటారు. సో ప్రతి ఒక్కరి లైఫ్లో ఏవైతే మనం డెసిషన్ తీసుకుంటామో దాన్ని బేస్ చేసుకొని లైఫ్ అనేది ముందుకు వెళ్తుంటుందండి. ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాం అనుకుంటేనేమో తర్వాతే అవుతుంది, చాలా టైం పడుతుంది మనం ఏదైనా లైఫ్లో సెటిల్ అవ్వడానికి. ఇంకొక రియల్ ట్రూత్ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో టూ టైమ్స్ ఏమో లైఫ్ మొత్తం మీద మనకి అదృష్టం అనేది ఉంటుందండి. ఒక లక్కీ డేస్ అని ఉంటాయి, లక్కీ టైం అని ఉంటుంది. వాటిని కరెక్ట్గా కానీ యూజ్ చేసుకుంటేనే మనం లైఫ్లో సెటిల్ అవుతాం. ఫస్ట్ లక్ ఏంటంటే మీకు నైన్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ లోపు ఎప్పుడైనా రావచ్చు, మీకు ఆపర్చునిటీస్ రావచ్చు, ఆర్ ఏదైనా మీరు లైఫ్లో సెటిల్ అవడానికి ఒక ఆపర్చునిటీ ఉంటుంది. అది కానీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకపోతే మోస్ట్లీ మంచి డైమండ్ టైప్ ఆఫ్ జాబ్స్ను ఆర్ ఆపర్చునిటీ లైఫ్ని మిస్ అయినట్టే. అండ్ సెకండ్, మళ్ళీ మీకు థర్టీ ఇయర్స్ ఏజ్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. థర్టీ నుంచి thirty three or twenty eight నుంచి థర్టీ త్రీ అలాగా ఈ ఈ పీరియడ్లో మళ్ళీ ఇంకొకసారి అవకాశం వస్తుంది ఇది లైఫ్లో సెటిల్ అవ్వటానికి. వీటిని కానీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకపోతే ఇంకా మనం అసలు ఇంకా లైఫ్లో సెటిల్ కాలేము. సో ఈ వచ్చిన అవకాశాన్ని కరెక్ట్గా కానీ మంచి సరైన నిర్ణయం ఆ టైంలో తీసుకోకపోతే మాత్రం ఇంక మనం లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉండాల్సి వస్తుంది, మనం అనుకున్న విధంగా మనం జీవించలేము. సో నెక్స్ట్ ఏంటంటే చాలామంది అంటుంటారు, మీరు మంచిగా ఫాలో అయితే ఒక టైం టేబుల్ పెట్టుకొని మంచిగా ఫాలో అయ్యి మంచి ప్రిపేర్ అయితే ఏదైనా సక్సెస్ అవ్వచ్చు అని అనుకుంటారు. ఎస్, అఫ్ కోర్స్ అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూయే, బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టం అండి. అదేమంత ఈజీ కాదు. మనం ఒక ఎక్సెల్ షీట్లో టైం టేబుల్ చేసుకున్నట్టు లేకపోతే మొబైల్లో ఒక మనం షెడ్యూల్ పెట్టుకున్నట్టు అంత ఈజీ అయితే కాదు. బట్ అవి మనకి మాటలు అయితే చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది, బట్ ఎలాంటి టైం టేబుల్ ఫాలో చేయటం చాలా కష్టం అండి. అవి only quotations and social media platform మనం చూస్తుంటామే కానీ ఇంప్లిమెంట్ మన రియల్ టైంలో ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టం most of the cat. Next ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని అవకాశాలు వచ్చినప్పుడు వాటిని రిస్క్ తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ముందుగానే భయపడుతూ ఎక్కువగా ఓవర్ థింక్ చేసుకుంటూ అది నేను చేయలేనేమో, మనం చేయగలము చేయలేము ఇలాంటివి ముందుగానే ఆలోచిస్తే మనం అసలు నెక్స్ట్ స్టెప్పే తీసుకోలేము.
సో ఎవరైతే రిస్క్ తీసుకొని నెక్స్ట్ స్టెప్ తీసుకుంటూ వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇలాంటి రిస్క్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఫెయిల్యూర్స్ వస్తూనే ఉంటాయి. ఇనిషియల్ డేస్లో కన్ఫామ్గా ఫెయిల్యూర్స్ వస్తాయి. ఎవరైతే మీరు చూసిన చాలా సక్సెస్ పీపుల్ వెనక ఎన్నో ఫెయిల్యూర్స్ ఉండే ఉంటాయండి. ప్రతి ఒక్క success people person behind there was a failure story hundred percent. So అందుకే ఫెయిల్యూర్స్ అన్నిటిని ఏంటంటే మనం ఏం నేర్చుకున్నామా అనే ఒక మైండ్ సెట్తో వెళ్ళిపోవడమే. నెగిటివ్ తీసుకోకూడదు, పాజిటివ్గానే ఓకే దీని నుంచి నేను ఇది నేర్చుకున్నాను అని సింపుల్గా దాన్ని అండర్స్టాండ్ చేసుకొని ఫర్దర్గా ఇంకా మళ్ళీ అలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకోవాలి, అంతే. నెక్స్ట్ ఏంటంటే టైం కూడా ఎలా యూజ్ చేసుకోవాలో తెలుసు. ఇక్కడ టైం కరెక్ట్గా యూజ్ చేసుకోవడం అనేది మీనింగ్ ఏంటంటే ఈరోజు నువ్వు కొత్తగా ఏం నేర్చుకున్నావు, ఏం తెలుసుకున్నావు, అది మీ సబ్జెక్ట్ పరంగా కానీ ఆర్ మీరు ఏదైనా బిజినెస్ పరంగా కానీ ఏ జాబ్ చేస్తున్నా, ఏ వర్క్ చేస్తున్నా, ఆర్ ఏదన్నా ఎడ్యుకేషన్ చేస్తున్నా, ఈరోజు నేను ఏమి నేర్చుకున్నాను న్యూగా, నాకు తెలియదు ఏం నేర్చుకున్నాను అండ్ ఉపయోగపడేది అన్నెసరీ కాకుండా. అలాగా మీరు ఎవ్రీడే కొంత ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఒక టైంకి మీరు సక్సెస్ చాలా దగ్గరలో ఉంటుంటారు. సో ఫైనల్గా నా స్టేట్మెంట్ ఏంటంటే మనలో చేంజ్ అనేది ఎవరో బయట వాళ్ళు వచ్చి మనం చేంజ్ చేయరు. ఆ చేంజ్ అనేది, మార్పు అనేది మనలో నుంచే రావాలి. మనం ఈ ఎలాంటి డిసిప్లిన్ ఫాలో అవుతున్నాం, ఎలాగా మనం ఫాలో అవుతున్నాం, లేచిన దగ్గర నుంచి అండ్ మనం నిద్రపోయే వరకు ఎలా ఉంటున్నాం, ఆ చేంజ్ మనలో నుంచి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎవరైతే ఈ కంటెంట్ చూసిన తర్వాత నేను మారుతాను, నేను ఇక నుంచి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తాను, ఒక టార్గెట్ని పెట్టుకుంటాను, నేను రీచ్ అవుతాను, టైం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటాను, వచ్చిన అవకాశాలని వదులుకోను అని అనుకునే వాళ్ళందరూ కూడా, సో నేను చేంజ్ అవుతారు అనుకునే వాళ్ళందరూ I will change అని కామెంట్ రూపంలో అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి more I T related technical videos and motivation videos కోసం మన ఛానల్ని Lucky Tech YouTube channel follow అవ్వండి. అండ్ కంటెంట్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.